ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికి వందనములు. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మనము డిసెంబర్ నెల స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచి ప్రతి ఇంట్లో క్రిస్మస్ హడావడి చూస్తూ ఉంటాం, క్రిస్మస్ పండుగలు చూస్తూ ఉంటాము. అంటే డిసెంబర్ ఒకటి నుంచి జనవరి ఫస్ట్ వరకు మనం నాన్ స్టాప్ గా దేవుని సన్నిధిలో అంటే ఈ పండగ వాతావరణము మనం చూస్తూ ఉంటాం. ఈ క్రిస్మస్ అనేది బైబిల్లో మనం ఎక్కడ చూసినా అంటే ఈ క్రిస్మస్ నెలని లేదు, కానీ దేవునితో ఎక్కువగా గడిపే సమయమును మనము ఈ నెలలో చూస్తూ ఉంటాం. అయితే మిగిలిన సమయంలో గడపమని అంటే మిగిలిన సమయంలో కూడా ఉంటాం, కానీ ఈ క్రిస్మస్ నెలలో ఎక్కువగా ఆ దేవునితో ప్రతి మీటింగ్ అటెండ్ అవుతూ ఉంటాము, ప్రతి దగ్గర దేవుని మాటలు వింటూ ఉంటాము, దేవుని సువార్తని ఎక్కువగా ప్రకటన చేస్తూ ఉంటాము. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
మనం జ్ఞాపకం చేసుకుంటే క్రిస్మస్ అంటే మనం ఏదో కొత్త బట్టలు కొనుక్కోవటం కాదు, గోడలు పెయింటింగ్ వేసుకోవటం కాదు, కానీ మనకున్నవి చూపించుకోవటం కాదు, కానీ క్రీస్తును ఆరాధించటమే క్రిస్మస్ అని దేవుడి లేఖనాలు చెప్తున్నాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము దేవుణ్ణి ఆరాధించే సమయము.
ఆమేన్.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
దేవుడితో గడిపే సమయము, దేవునితో నడిచే సమయము, దేవుణ్ణి గణపరిచే సమయము, దేవుణ్ణి మహింపరిచే సమయము. హల్లెలూయా.
ఆమేన్.
మనం ఒకసారి లూకా సువార్త రెండో అధ్యాయము ఎనిమిది నుంచి పద్నాలుగు వచనాలు ఒకసారి మనం చదువుకుందాము.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి
పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా
రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను.
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున
ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారి మిక్కిలి భయపడిరి.
వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత,
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము
మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు
దావీదు పట్టణమునందు నేడు
రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు,
ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
దానికి ఇదే మీకు ఆనవాలు.
దానికి ఇదే మీకు ఆనవాలు,
ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి
ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి
ఒక తొట్టెలో పండుకుని ఉండుట మీరు చూచెదరని
ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము
వెంటనే పరలోక సైన్య సమూహము
ఆ దూతతో కూడా నుండి
ఆ దూతతో కూడా నుండి
సర్వోన్నతమైన దేవునికి మహిమయు,
సర్వోన్నత స్థలంలో దేవునికి మహిమయు,
ఆయనకిష్టులైన మనుషులకు
ఆయనకి ఇష్టలైన మనుషులకు
భూమి మీద సమాధానమును కలుగునుగాక.
భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేచూ ఉండెను. హల్లెలూయా. దేవుడి వాక్య లేఖనాల ద్వారా మనందరితో మాట్లాడను గాక. ఆమేన్. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ దేశములో కొందరు గొర్రెల కాపర్లు ఏం చేస్తూ ఉన్నారు? పొలంలో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకుంటూ ఉన్నారు.
రాత్రి కాదు.
ఏ వేళ? రాత్రి వేళ. ఈ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే రోమా సామ్రాజ్యంలో ఏంటంటే ఆ రోజుల్లో ఈ గొర్రెల కాపరుల్ని చాలా తక్కువగా చూసేవారంట. చరిత్ర చెప్తూ ఉంది. హల్లెలూయా. ఎలాగా? చాలా తక్కువగా చూసేవారంట. అయితే ఇక్కడ ఈ గొర్రెల కాపర్లు మనం చూస్తే అక్కడ ఏం కాసుకుంటూ ఉన్నారు? తమ మందను కాసుకుంటూ ఉన్నారు పొలములో. ఎందుకు తమ మందను కాసుకుంటూ ఉన్నారనంటే రాత్రి వేళ ఎందుకు ఒక కాపరి ఎందుకు వాటికి తోడుగా ఉంటాడనంటే, ఎందుకనంటే ఒకవేళ దొంగ వచ్చి అవి తీసుకెళ్ళిపోతారేమోని, లేకపోతే తోడేలు, లేకపోతే సింహము, లేకపోతే ఇంకా పులు, ఏవో కుక్కలో ఏదో ఒకటి వచ్చి ఆ గొర్రెలను తినివేస్తాయని, తీసుకెళ్ళిపోతాయని చెప్పి ఈ కాపరి ఏం చేస్తాడంటే ఐటి కొరకు అక్కడ రాత్రంతా ఏం చేస్తూ ఉన్నాడు? కాపరి కాపలా కాస్తూ ఉన్నాడు. ఎక్కడున్నాడు? పొలంలో ఉన్నాడు. ఇంటి దగ్గర లేడు అతను. ఎక్కడున్నాడు?
పొలంలో.
పొలములో ఉన్నారు. కొందరు గొర్రెల కాపరులు ఏం చేస్తున్నారు? పొలములో తమ మందను కాచుకుంటూ ఉన్నారు. హల్లెలూయా. అయితే ఇక్కడ చూస్తే పొలములో తమ మందను కాసుకుంటూ ఉన్నప్పుడు వాళ్ళకి తెలియని ఒక అద్భుతం వాళ్ళ జీవితంలో జరిగింది. అదేంటో తెలుసా? ఈ లోకంలో ఎవరికీ లేని ధన్యతను దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. ఈ రోజు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ మీరు ఈ రోజు ఈ లోకంలో ఉన్నవారు మిమ్మల్ని వెలివేసినా, ఈ లోకంలో ఉన్నవారు మిమ్మల్ని అంటరాని వారన్నా, ఈ లోకంలో ఉన్నవారు ఒకవేళ నువ్వు ఎక్కడన్నా జాబుకు వెళ్ళి నువ్వు పలానా వ్యక్తి, పలానా దానికి సంబంధించిన వాడివి, నువ్వు దూరంగా వెళ్ళిపో, నువ్వు ఈ జాబు నువ్వు అర్హుడు కాదు, నే నేను డబ్బున్న వాళ్ళకి, ఆస్తున్న వాళ్ళకి, కులం ఉన్న వాళ్ళకి, గోత్రం ఉన్న వాళ్ళకి నేను ఇస్తాను అనని నువ్వు నీకు ఇలాంటి సమస్యలు ఒకవేళ ఎదురుపడుతూ ఉన్నాయేమో, దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటో తెలుసా? నువ్వు భయపడకు. హల్లెలూయా. ప్రభువు దూత వాళ్ళ దగ్గరికి వచ్చి వారి వద్దకు వచ్చి ఏం చేసిందంట? నిలిచింది అని చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ రోజు ప్రభువు దూత నీ దగ్గరికి పంపిస్తూ ఉన్నాడు. ఏమో తెలుసా? నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే జీవము కలిగిన దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నువ్వెక్కడికి వెళ్ళినా ఈ లోకంలో ఎంత మంది నీకు దూరం అవుతారో దేవుడు నీకు అంత దగ్గర అవుతూ ఉంటారు. ఈ లోకంలో ఎంతగా నువ్వు ఈ లోకానికి దూరం అవుతూ ఉంటావో దేవుడు అంతగా నిన్ను ప్రేమిస్తూ ఉంటాడు. ఆ రోజుల్లో ఆ గొర్రెల కాపర్లని ఆ రోమా సామ్రాజ్యము చాలా హీనంగాను చాలా తక్కువగాను చూసేదంట.
కానీ పరలోకములో ఉన్న తండ్రి మాత్రము వాళ్ళని ఎక్కువగా ప్రేమించాడు. హల్లెలూయా. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటే మనల్ని ఎవరైనా తక్కువగా ప్రేమిస్తున్నారని నువ్వు బాధపడుతూ ఉన్నావేమో, ఒకవేళ నాకు పలానిది నేను ప్రేమిస్తూ ఉన్నాను, అది నీకు దక్కలేదని బాధపడుతూ ఉన్నావేమో, అవేవి నీకు అవసరం లేదు. పరలోకములో ఉన్న తండ్రి చేత నువ్వు ప్రేమను పొందుకొని ఉన్నావు. హల్లెలూయా. పరలోకములో ఉన్న తండ్రి చేత తన దూతలు నీకు కావలున్నారు, నీకు తోడుగా ఉన్నారు. ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటే దేవదూత వచ్చి ఎవరి దగ్గర నిలబడిందంట? గొర్రెల కాపరి దగ్గర నిలబడింది. ఈ రోజు నువ్వు అలాంటి స్థితిలో ఉన్నావేమో. చూడండి, దేవుడు దావీదుని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే దావీదు కూడా గొర్రెలను కాచుకుంటూ ఉన్నాడు. తన తండ్రి తన కుమారుడని చెప్పుకునే దానికి కూడా ఆయన ఒప్పుకోలేదు. కానీ పరలోకములో ఉన్న తండ్రి మాత్రము నువ్వు నా కుమారుడివి అన్నాడు. హల్లెలూయా. ఈ రోజు అదే విధముగా గొర్రెల కాపరులను కూడా మీరు నా బిడ్డలు అనని చెప్పి పరలోకము నుంచి దేవదూత వాళ్ళ దగ్గరికి వచ్చి నిలబడిందంట. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు ఏమైనారు? మిక్కిలి భయపడ్డారు. ఏమన్నారంట? మిక్కిలి భయపడ్డారంట. ప్రభువు దూత వాళ్ళ ఎప్పుడైతే వాళ్ళ దగ్గర వచ్చి నిలబడిందో వాళ్ళు ఏం చేశారు? మిక్కిలి భయపడ్డారు అని చెప్పి దేవుడి లేఖనాలు చెప్తూ ఉన్నాయి. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, మనము భయపడాల్సిన అవసరం లేదు. మనము ఈ లోకానికి యేసు క్రీస్తు ప్రభువు వారు జననం ఎందుకనంటే, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనలో ఉన్న భయమును తీసివేసి మనలో సత్యమును నింపటానికి మనకు ఒక అభయముగా ఆయన ఈ లోకమునకు వచ్చాడు. హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ దూత వాళ్ళ దగ్గరికి వచ్చి నిలబడింది. ఆ ఆ మహిమను, దేవుని మహిమ ఎప్పుడైతే వాళ్ళ చుట్టూ ప్రకాశించిందో వాళ్ళు ఏమైనారు? మిక్కిలి భయపడ్డారంట. ఏమయ్యారు?
మిక్కిలి
మిక్కిలి భయపడ్డారు. చూడండి, భయపడడం వేరే, మిక్కిలి అంటే మరి ఎక్కువగా భయపడుతూ ఉన్నారు. దేవుని మహిమ వాళ్ళ చుట్టూ ఏమైందంట? ప్రకాశించిందంట. ఈ రోజు ఇలాంటి స్థితిలో నువ్వు ఉన్నావేమో అంటే వీళ్ళు భయపడ్డారు, సత్యమునకు భయపడ్డారు వీళ్ళు. ఈరోజు మనం చూడండి, భయపడడం అని అంటే కొన్ని విషయాల్లో మనకు భయమే ఉండదు. దొంగకి దొంగతనం చేసే విషయంలో భయం ఉండదు. ఎందుకనంటే వాడి వాడి జీవితం అంతే. ఇదే విధముగా కొంతమంది కొన్ని ఒక నరహత్య చేసేవాడికి కానీ వాడికి భయం ఉండదు, ఎందుకంటే వాడికి అలవాటు అయిపోయి ఉంటది. కానీ ఇది లోకానికి సంబంధించింది. మనము పరలోకంలో దేవుని సత్యము పరలోకము నుంచి భూమి మీదకు వచ్చి వాళ్ళ చుట్టూ దేవుని మహిమ ఎప్పుడైతే ప్రకాశించిందో వాళ్ళు ఏమైనారంట?
మిక్కిలి భయపడ్డారంట. హల్లెలూయా. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతుంది ఏంటంటే మీరు భయపడవద్దు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. మీరు భయపడాల్సిన అవసరం లేదు. దేవుని సత్యము మీతో మాట్లాడుతుంది. దేవుని సత్యము మీతో ఏమని మాట్లాడుతుందో తెలుసా? మీరు భయపడాల్సిన అవసరమే లేదు అంటూ ఉంది. వాళ్ళు మిక్కిలి భయపడ్డారు. అయితే దేవుని దూతని ఇప్పుడు చూడండి, మనము కూడా నైట్ లో ఏదన్నా పడుకొని నిద్రపోతూ ఉన్నప్పుడు, అక్కడ ఉన్నప్పుడు, మనము నిద్రలో ఉన్నప్పుడు ఏదైనా ఒక కల వస్తే మనం ఏం చేస్తాము? వెంటనే ఓ టెన్షన్ వచ్చి గాబరా పడిపోయి లేచి కూర్చుంటాం, వాటర్ తాగుతాం, అటు ఇటు తిరుగుతాం, పడుకుంటాం. కానీ దేవుడే వీళ్ళ దగ్గరికి ఏం చేశాడు? దూతను పంపించాడు. ఏం ఏ ఎందుకు పంపించాడో తెలుసా? ఇక్కడ చూడండి, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను అంటూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఆ రోజుల్లో రోమా రాజు ఉన్నాడు, రోమా సైన్యం ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, మత పెద్దలు ఉన్నారు, మత మతములో ప్రావీణ్యులు ఉన్నారు, మత సిద్ధాంతులు ఉన్నారు, అదే విధంగా పరిసయ్యులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు. ఎంతో మంది ఉండంగా దేవుని సువర్తమానమును ఎవరి దగ్గరికి తీసుకొచ్చింది దూత? గొర్రెల కాపరుల దగ్గరికి. హల్లెలూయా. చూడండి, అదే విధంగా మనం దావీదు దగ్గర కూడా తీసుకుంటే ఆ రోజుల్లో దా యెషయా కుమారులు ఎంతమంది ఉన్నారు? వాళ్ళు ఎంతమంది యెషయా కుమారులు? మొత్తము ఎనిమిది మంది ఉన్నారు. మనం జ్ఞాపకం చేసుకుంటే, కానీ అందులో ఒక కుమారుడు మాత్రమే దేవుడు ఎంచుకున్నాడు. ఏ కుమారునో తెలుసా? గొర్రెల కాపరిని. హల్లెలూయా. గొర్రెల కాపరిని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఈ రోజు పరలోకం నుంచి ఆ దూత కూడా మహా సంతోషకరమైన సువర్తమానము, ఈ వర్తమానము ఇంతవరకు ఎప్పుడూ రాలేదంటే ఈ భూమిపైకి. అదే మొట్టమొదట సువర్తమానము భూమిపైకి వచ్చిందంట. హల్లెలూయా. ఆ వర్తమానము ఏంటో తెలుసా? మహా సంతోషకరమైన సువర్తమానం అంట. ఈ వర్తమానము దావీదు పట్టణమునందు మీకు రక్షకుడు మీ కొరకు ఏమై ఉన్నాడు? పుట్టి ఉన్నాడు. ఆ ఆయనే క్రీస్తు, ఆయనే ప్రభు అయి ఉన్నాడు. హల్లెలూయా. రక్షకుడు. హల్లెలూయా. యేసు అనే పేరుకు ఏంటో తెలుసా? రక్షకుడని, క్రీస్తు అనే పేరుకు అభిషక్తుడని అర్థము. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు ఈ వర్తమానం ముందు ఇక్కడ మనకు మనం చదువుకున్న ఎనిమిది నుంచి ఈ పద్నాలుగు వచనాల్లో మనం చూసుకుంటే దేవుని ఈ ఈ గొర్రెల కాపరుల దగ్గరికి మొదట భయపడకుడి అనే మాట విన్నారు. రెండో విషయం ఏంటో తెలుసా? మహా సంతోషకరమైన సువర్తమానం. మూడో విషయం ఏంటో తెలుసా? రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. నాలుగో విషయం ఏంటో తెలుసా? ఈ భూమి మీద తనకి ఇష్టలైన వారికి సమాధానం కలుగు చేయుటకు ఆయన ఆ దూతల సైన్య సమూహము దేవుణ్ణి పంపించారు. అందుకే దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నామని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే మనం జ్ఞాపకం చేసుకుంటే కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం చదువు.
సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి.
సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపు చూడుడి,
మీలో లోకరీతిని గై జ్ఞానులైనను
మీలో లోకరీతి జ్ఞానులైనను గనులైనను
ఘనులైనను గొప్ప వంశము వారైనను
గొప్ప వంశము వారైనను.
అనేకులు పిలువబడలేదు గాని,
చూడండి ఇక్కడ సహోదరులారా, ఇప్పుడు అపోస్తులైన పౌలు కొరింథీలోని సంఘమునకు అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తూ ఉన్నాడు, ఒరే బాబు, మిమ్మల్ని దేవుడు పిలుచుకునేది ఎందుకు? మీరు గనులైన వారని కాదు, గొప్పవారని కాదు, ఆస్తిపరులైనంత వారు కాదు, కానీ ఆ
ఏ శరీరియు దేవుని ఎదుట
ఏ శరీరము దేవుని ఎదుట
అతిశయింపకుండునట్లు
అతిశయింపకుండునట్లు
జ్ఞానులను సిగ్గుపరచుటకు
జ్ఞానులను సిగ్గుపరచుటకు.
లోకములో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
హల్లెలూయా. లోకంలో ఉన్న ఎవరిని? ఎర్రి వారిని దేవుడు ఏర్పరచుకో ఉన్నాడు. ఎర్రి వారిని అంటే మనం చూస్తే, నేను చెప్పాను కదా, రోమా సామ్రాజ్యములో ఈ గొర్రెల కాపరులను ఏం చేస్తూ ఉన్నారు? అక్కడ ఉన్న వారు చాలా హీనంగా చూస్తూ ఉన్నారంట, చాలా తక్కువగా చూస్తూ ఉన్నారంట. కానీ పరలోకము నుంచి సువర్తమానము దేవదూతలు వాళ్ళ దగ్గరికి తెచ్చాయి. హల్లెలూయా. కానీ ఆ ఆ రోజుల్లో రోమా రాజు దగ్గరికి ఆ సువర్తమానం రాలేదు. అదే విధంగా అక్కడున్న మత పెద్దల దగ్గరికి రాలేదు, ఆ పరిసయ్యుల దగ్గరికి రాలేదు, సద్దూకయ్యుల దగ్గరికి రాలేదు. కానీ దేవుని వర్తమానము ఎవరి దగ్గరికి వచ్చింది? గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చింది. హల్లెలూయా. అదే విధంగా అపోస్తులైన పౌలు అంటూ ఉన్నాడు ఇక్కడ, గనులైనను గొప్పవారైనను డబ్బున్న వారైనను వాళ్ళ దగ్గరికి రాలేదురా బాబు, వెర్రి వారి దగ్గరికి దేవుని దేవుడు ఏం చేసుకున్నాడు? పిలుచుకొని ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన ఎలాంటి వాళ్ళని ఏర్పాటు చేసుకుంటాడో తెలుసా? ఈ లోకంలో ఒకళ్ళు నిన్ను వెలివేస్తున్నారేమో, ఈ లోకంలో అందరూ నిన్ను విడిచివేసినా కూడా సరే దేవుడు అంటూ ఉన్నాడు, నేను నీ దగ్గరికి దూతను పంపిస్తూ ఉన్నాను. ఏ ఏ వర్తమానంతో తెలుసా? మహా సంతోషకరమైన సువర్తమానం. ఈ వర్తమానం ఏం చేస్తుందో తెలుసా? లోకమంతటికి రక్షణ ఇస్తుంది. హల్లెలూయా. ఈ వర్తమానం ఏం చేస్తది? లోకములో ఉన్న చీకటిని అంతటిని తీసివేస్తది ఈ వర్తమానం. అంత గొప్ప వర్తమానమును దేవుడు గొర్రెల కాపరుల దగ్గరికి పంపించాడు. హల్లెలూయా. మనం జ్ఞాపకం చేసుకుంటే ఈరోజు ఇలాంటి వర్తమానం కొరకు నువ్వు ఎదురు చూడాలి. ఇలాంటి వర్తమానం ఏం చేస్తుందో తెలుసా? నీ జీవితమును మారుస్తుంది. హల్లెలూయా. నీ జీవితమును మారుస్తుంది, నీ కుటుంబమును మారుస్తుంది, నీ బంధువులను మారుస్తుంది, నీ సంఘమును మారుస్తుంది. సమాజంలో సాక్ష్యము కలిగిన వారుగా జీవించగలుగుతావు. ఈరోజు దైవ గ్రంథములో ఈ గొర్రెల కాపర్ల గురించి ఎందుకు రాసి ఉన్నాడు దేవుడు అని అంటే, వీరు సాక్ష్యమును పొందుకొని ఉన్నారు. ఎందుకనంటే ఆ పరలోకము నుంచి దేవదూత వీళ్ళ దగ్గరికి వచ్చింది. హల్లెలూయా. ఏం మోసుకొచ్చిందో తెలుసా? మహా సంతోషకరమైన సువర్తమానము. హల్లెలూయా. ఈ వర్తమానము వాళ్ళ జీవితంలో చీకట్లో ఉన్న వాళ్ళకి దేవుడు వెలుగునిచ్చాడు వాళ్ళకి.
హల్లెలూయా.
ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఒకవేళ నువ్వు చీకట్లో ఉన్నావేమో, దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నేను నీకు వెలుగునిస్తాను, నీలో ఉన్న చీకటిని నేను తీసివేస్తాను, నీకు మకా మహా సంతోషకరమైన సువర్తమానమును నేను నీకు వినిపిస్తానని చెప్తూ ఉన్నాడు. అయితే మహా సంతోషకరమైన సువర్తమానము వీళ్ళ జీవితంలో ఏంటో తెలుసా? యేసు క్రీస్తు ప్రభువారు పుట్టడము. హల్లెలూయా.